Hi అండి, welcome back to Veera's Content channel. ఈరోజు వీడియోలో అయితే నేను రాగి పుట్టుతో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా బలమైన ఆహారం అనమాట. ఆడపిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఎందుకంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ రాకుండా, సో వాళ్ళని చాలా బలంగా ఉంచడానికైతే ఈ లడ్లు చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ ఆల్సో పిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత కూడా చిన్నపిల్లలు నడుము నొప్పి అని బాధపడుతూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ నుండి కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట ఈ లడ్డు. అండ్ తర్వాత మనం పెద్ద అయిన తర్వాత సిజరిన్ అంటే పిల్లలు పుట్టిన తర్వాత సిజరిన్ చేయించుకుంటాం కదా, సో అప్పుడు కూడా బ్యాక్ పెయిన్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే చిన్నప్పటి నుంచే మనము ఆడపిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగా అయితే ఉంటారు. ఈ లడ్లు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని దాంట్లో ఒక బౌల్ వరకు రాగి పిండి అయితే యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా. అండ్ కొంచెం సాల్ట్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మనము పొడిని అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు కూడా కలుపుకోండి. పిండిని అయితే మనము ముద్దలా చేసినప్పుడు ముద్దలాగైతే అయిపోవాలండి. ఇలా కలిపి పెట్టుకోండి. తర్వాత అయితే నేను ఒక గిన్నె అయితే తీసుకున్నాను. దానిలో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇట్లా ఒక క్లాత్ అయితే కట్టేసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా చేయండి మీరు కూడా. ఇలా కట్టుకున్న తర్వాత అయితే మనము ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పౌడర్ అయితే ఉంది కదా, సో దాన్ని అయితే దీనిపైన ఇట్లా అమర్చుకోవాలి. ఇలా అమర్చుకున్న తర్వాత అయితే ఒక స్పూన్ తీసుకొని దానికైతే ఇట్లా నేను ఘాటులు పొడుచుకుంటున్నానండి. ఎందుకు అంటే లోపల కూడా పిండి మనకి బాగా ఉడకటానికి. సో ఇలా చూపించిన విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. దీనిపైన ఒక ప్లేట్ అయితే పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే నేను ఉడికించుకుంటున్నాను. అంటే మనకి ఆవిరి మీదనే రాగి పుట్టు అన్నది ఉడికిపోతుందనమాట. సో మధ్యలో అయితే తీసి చూడండి, చూసారు కదా. సో ఇట్లా అయితే పొడిచి నేను ఒక చాకు అయితే తీసుకొని దాన్ని అయితే తీసి చూస్తున్నాను అనమాట. సో మొత్తం అయితే మనకి రాగి పుట్టు అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు దీంట్లో నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. సో బెల్లం వేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నెయ్యి, ఇవి మూడు కూడా యాడ్ చేసుకొని మనం మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మంచిగా లడ్డూలాగైతే తయారు చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ పిల్లలకి అయితే మనం లంచ్ బాక్స్లో స్నాక్స్గా కూడా పట్టి పెట్టి పంపించవచ్చు. అండ్ పిల్లలు బలంగాను ఆరోగ్యంగాను ఉంటారు ఇవి తినడం వల్ల. పాతకాలం పద్ధతిలో ఏ వంట చేసినా సరే అది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఫైనల్లీ ఎమ్మీ ఎమ్మీ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. చూసారా? సో పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. హెల్దీ ఫుడ్, సో హ్యాపీగా తినేస్తారు అండ్ చాలా దృఢంగా కూడా ఉంటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అండ్ మీకు నచ్చిందా లేదా అని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నా వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా సజెషన్ అవుతుంది. And thank you for watching my videos అండి. Thank you.